ప్రజావాణి దరఖాస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అధికారులను ఆదేశించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీలను అడిషనల్ కలెక్టర్లతో కలిసి ఆయన స్వీకరించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. అర్జీలు పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సూచించారు.
పెద్దపల్లి జిల్లా సమీకృత కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలోని వివిధ మండలాల నుంచి వచ్చిన దరఖాస్తులను అధికారులతో కలిసి కలెక్టర్ కోయ శ్రీహర్ష స్వీకరించారు. బాధితులను పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజావాణికి వచ్చిన దరఖాస్తులను వెనువెంటనే పరిష్కరించాలన్నారు. ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలను పూర్తి స్థాయిలో పరిష్కరించాలని, ఒకసారి వచ్చిన అర్జీ మరోసారి రాకుండా చూసుకోవాలని ఆదేశించారు. నేడు వచ్చిన అర్జీలను పరిష్కార నిమిత్తం సంబంధిత అధికారులకు అప్పగించినట్టు వివరించారు. ఈ ప్రజావాణిలో వివిధ శాఖలకు చెందిన జిల్లా అధికారులు పాల్గొన్నారు.